హాయ్ అండి, నేను మీ kakinada kumari. బిక్కవోలు వెళ్ళాను కదండి, ముందు పెట్టాను కదా మన విఘ్నేశ్వరుడు ఆలయం. ఆ తర్వాత అక్కడే బిక్కవోలులోనే ఎనిమిదో శతాబ్దంలో కట్టిన కుమారస్వామి గుడి ఒకటి ఉందండి. చాలా పురాతనమైన గుడి అన్నమాట.
చాలా పురాతనమైన గుడి అటండి ఇది.
ఆ గుడిని కూడా చూడడానికి వెళ్ళాం. అక్కడ కూడా దర్శనం చేసుకుని స్వామిని వద్దామని వెళ్ళాం. కానీ ఆ గుడి అంతా చూపిస్తున్నాను చూడండి, చాలా పూర్వకాలం ఉందన్నమాట. పంతులు గారిని అడిగితే ఆయన చెప్పారు, ఇది ఎనిమిదో శతాబ్దంలో కట్టిన గుడమ్మా అని చెప్పారు. చాలా పురాతనమైన గుడి, చాలా విశిష్ట గల గుడి అటండి. గ్రహ పూ గ్రహ పూజలు, చాలా రకాల పూజలు చెప్పారు ఆయన. ఇక్కడ చేసుకుంటే చాలా మంచిదమ్మా, ఆ పూజలు మీరు ఇక్కడికి వచ్చి చేసుకున్నా సరే, లేకపోతే మేము ఆన్లైన్లో మీరు డబ్బులు పంపినా మీ గోత్రనామాలు చదివి మేము ఆ పూజలు చేస్తామని చెప్పారు పంతులు గారు. కానీ చూడండి, ఇది ఈ నాకు తెలిసి నేను అనుకుంటున్నాను, ఈ పైన స్లాబ్ ఉంది చూడండి, ఆ స్లాబ్ వెనకాల కట్టిందన్నమాట. ఆ గుడికిను ద్వారానికి మధ్యలో గ్యాప్ ఉన్నప్పుడు ఈ వీళ్ళు కొత్తగా స్లాబ్ వేసినట్టున్నారు. ఈ మధ్యలో నందీశ్వర్లు ఒకటి రెండు కాదండి, నాలుగు పెట్టారు.
వెళ్ళండి అలా ముందుకు.
మూడు రాతివి, ఒకటేమో ఇత్తడిది ఉంది. బాగుంది, ఎక్కడా చూడలేదు అలా లైన్గా నాలుగు లైన్గా ఉండడం. మరి నేనైతే ఫస్ట్ టైం చూడడం. అలా నాలుగు పెట్టిన తర్వాత లోపలికి వెళ్ళామండి. లోపల కూడా చాలా బాగుంది. ఇక్కడ దేవుడిని తీయొద్దు అన్నా కూడా మనం కొంచెం మీకు చూపించాలన్న ఉద్దేశంతో తీసాను నేను. అక్కడ ఇదండి మెయిన్ కుమారస్వామి విగ్రహం. ఇక్కడ పక్కన మీరు అబ్జర్వ్ చేస్తే, నేను సరిగ్గా తీయలేదులేండి, వాళ్ళు వద్దన్నప్పుడు తీస్తున్నాను కదా అని. పక్కన పుట్టు ఉందండి. నైట్ ప్రతిరోజు అక్కడికి కుమారస్వామి పాము రూపంలో వచ్చి అక్కడ ఉంటారట. లోపల పళ్ళెంలో పాలు పెడితే తాగేసి వెళ్ళిపోద్దట. ఇదే గుడిలో మూడు టా తాబేళ్ళు ఉన్నాయండి, నక్షత్ర తాబేళ్ళు. అవి కూడా ఎంతో స్వేచ్ఛగా అలా విహరిస్తూ ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూడండి, విగ్రహం పైన ఆనవాలు కూడా ఉందండి, చాలా బాగుంది.